నేను ఎప్పుడూ ఇలా చేసింది లేదు, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. లాస్ట్ వీడియోలో పూరి చేశానని చెప్పాను కదా, ఇంకా దానికి కాంబినేషన్గా ఇలా ఉర్లగడ్డ పల్లెం అయితే చేసుకుందామని చెప్పేసి అనుకున్నాను. అది కూడా కొంచెంగానే చేసుకుంటున్నానండి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఉర్లగడ్డలు అయితే ఉడకబెట్టేశాను. వాటికి తొక్కు తీసి అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఆ తొక్కు తీసి పెట్టుకున్న ఉర్లగడ్డలని బాగా స్మాష్ చేసుకోవాలండి, అప్పుడే ఉర్లగడ్డ పల్లెం బాగా వస్తుంది.
నేను
ఇలా స్మాష్ చేసి పక్కన పెట్టేసుకొని ఒక బౌల్లోకి ఇలా ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు అలానే పోపుకు తగ్గట్టు అన్నీ వేసుకున్నాను అనమాట, ఆనియన్స్తో సహా. ఉర్లగడ్డ పళ్ళానికి ఉర్లగడ్డలు ఎంత మెయినో అలానే పచ్చిమిర్చి కూడా మెయిన్ అనమాట. వాటి వల్లే టేస్ట్ కొంచెం డబుల్ అవుతుంది. వాటిని బాగా వాడ్చుకున్న తర్వాత మనం స్మాష్ అయితే చేసి పెట్టుకున్నాం కదా ఉర్లగడ్డలని, వాటిని అయితే వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
అలా
అలా ఫ్రై అవుతున్నప్పుడు కొంచెంగా పసుపు, అలానే టేస్ట్కి తగ్గట్టు కొంచెంగా సాల్ట్.
ఇక్కడ నేను టేస్ట్ని డబుల్ చేయడానికి అలానే మంచి స్ట్రక్చర్ రావడానికి కొంచెం శనగపిండిని వాటర్లో మిక్స్ చేసి పోసుకున్నానండి.
ఫైనల్.
ఫైనల్గా కొత్తిమీర. వీడియో నచ్చితే లైక్ చేయండి.